Jungle. Audio Jungle.
సూర్య న్యూస్ కి స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక్క సెకండ్ లో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతరం వార్త ప్రసారాలు.
సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణం స్థానిక హుజూర్ నగర్ రోడ్లోని శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయంలో ఇరవై ఒకటి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు న మాల ధారణ స్వాములకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి యాభై కేజీల కారం, పది కేజీల పసుపు, ఐదు కేజీల ధనియాల పొడి దాత నిజామాబాద్ వాస్తవ్యులు సయ్యద్ సాదిక్ ధర్మపత్ని రజియా బేగం, సిటీ బ్రాండ్ మరియు రంగా శ్రీనివాసరావు ధర్మపత్ని ఆశాలత, పెరుగుదాత విఎన్ఆర్ డైరీ నకిరేకల్ మారెళ్ల పుల్లారెడ్డి ధర్మపత్ని నాగమణి మరియు పదిహేను రోజుల పెరుగుదాత కుందూరు జైపాల్ రెడ్డి ధర్మపత్ని శైలజ, అనురాగ్ కాలేజీ సూపరింటెండెంట్.
కట్టు శబరిమలైకి కల్లుం ముల్లుం కాలికి మెత్తై స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే. పள்ளிకట్టు శబరిమలైకి కల్లుం ముల్లుం కాలికి మెత్తై స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే. నెయ్యాభిషేకం చేయండి, హారతులిచ్చి కొలవండి, ఇరుముడి స్వామికి భక్తిగా ఇచ్చి వేదన తీరగ వేడండి, అయ్యప్పను కని పిలవండి స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
వేకువజామున నిద్రను లేచి శీతల స్నానం శ్రద్ధగా చేసి మాలను దాల్చి శీఘ్రముగా దీక్షారంభము చేసి తిని,
మాలను దాల్చి శీఘ్రముగా దీక్షారంభము చేసి తిని,
గణపతి షణ్ముఖ అయ్యప్ప స్వాముల ప్రాతకాలపు వేళల తలచి స్వామి అయ్యప్ప శరణు ఘోషతో మండల దీక్షలు చేసి తిని స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
ముప్పూటలు శ్రీ అయ్యప్ప స్వామిని ముదమున కొలిచి సేవించి నల్లని దుస్తులు ధరించి శ్రీ శని భగవానుని కొలిచెదము. కాలికి చెప్పులు లేకయే తిరుగుచు అయ్యప్పలను స్తుతించితి. సంధ్యా సేవలు చేయుచు స్వామిని ఆనందముగా కొలిచెదను. స్వామియే అయ్యప్పో అయ్యప్ప స్వామియే. పள்ளிக்கட்டு శబరిమలైకి కల్లుం ముల్లుం కాలికి మెత్తై స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే. నెయ్యాభిషేకం చేయండి, హారతులిచ్చి కొలవండి, ఇరుముడి స్వామికి భక్తిగా ఇచ్చి వేదన తీరగ వేడండి, అయ్యప్పను కని పిలవండి. స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
వేకువజామున నిద్ర.